గూగుల్ జెమిని, చాట్‌జీపీటీ, ఏఐ ప్రపంచంలో వీటికి ఎదురు లేదని చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఒక భారతీయ స్టార్టప్ వీటికి సవాల్ విసురుతోంది. బెంగళూరుకు చెందిన సర్వం ఏఐ అనే సంస్థ మన భారతీయ భాషల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన మోడల్స్ గ్లోబల్ దిగ్గజాల కంటే మెరుగైన ఫలితాలు ఇస్తున్నాయంటూ కూడా తెలుస్తుంది. అసలు ఏంటి ఈ సర్వం విజన్, బుల్బుల్ మోడల్ ప్రత్యేకత ఏంటి? ఈ వీడియో ద్వారా పూర్తి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టెక్నాలజీ రంగంలో భారతీయ స్టార్టప్ సంచలనం సృష్టించింది. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి sarvam AI అనే భారతీయ స్టార్టప్ కంపెనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఒక అద్భుతమైన మైలురాయిని చేరుకుంది. sarvam AI అభివృద్ధి చేసిన కొన్ని ఏఐ మోడళ్లలో భారతీయ భాషల విషయంలో Google Gemini, open AI, ChatGPT వంటి గ్లోబల్ దిగ్గజాలను మించి అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నాయని ప్రకటించింది. ఈ మేరకు సర్వం విజన్ బుల్బుల్ V3 పేరుతో రెండు కొత్త ఏఐ మోడల్స్ను ఆవిష్కరించింది. అదేంటంటే బుల్బుల్ 3.3, సర్వం విజన్. ఈ యొక్క రెండు మోడల్స్ని అయితే sarvam AI అనే సంస్థ విడుదల చేయడం జరిగింది. సర్వం విజన్ అనేది భారతీయ భాషల్లోని డాక్యుమెంట్లను చదివి విశ్లేషించగల ఒక శక్తివంతమైన optical character recognition OCR model అనమాట. ఇది హిందీ, తెలుగు, తమిళం సహా 22 అధికారిక భాషల్లోని పత్రాలను అధిక ఖచ్చితత్వంతో అర్థం చేసుకోగలదని సంస్థ తెలిపింది. అంటే మనం సాధారణంగా ఒక వైట్ పేపర్తో రాసినటువంటి ఒక టెక్స్ట్ కానీ, లేకపోతే ఏదైనా స్కాన్ చేసినటువంటి టెక్స్ట్ కానీ ఎనీ లాంగ్వేజ్లో ఉన్నా కూడా ఇది క్లియర్గా చదవగలుగుతుందని చెప్పేసి కూడా sarvam AI సంస్థ అధినేతలు తెలియపరుస్తున్నారు. అంటే దీనికి ఆల్రెడీ టెస్టులు కూడా పూర్తయినాయి. సో ఇది ఆల్మోస్ట్ 83%తో ప్రూవ్ చేసుకుంది కూడా అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఏంటి, ఇప్పుడున్నటువంటి ఏదైతే ఏ టూల్స్, గూగుల్ జెమిని లేదా అదేవిధంగా చాట్‌జీపీటీ, ఇవి ఏదైతే ఏ టూల్స్ ఉన్నాయో ఇవి కేవలం ఇంగ్లీష్కి ప్రాధాన్యత ఇస్తున్నాయి, ఇతర భాషలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వట్లేదంటూ వారు ఉద్దేశించి దానికి అనుగుణంగా ఇది అన్ని భాషలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పేసి అనేటువంటి లక్ష్యంతో ఈ యొక్క రెండు మోడల్స్ని అయితే వారు ఆవిష్కరించడం జరిగింది. అయితే ఇది హిందీ, తెలుగు, తమిళం సహా 22 అధికారిక భాషల్లోనూ పత్రాలను ఖచ్చితంగా చదవగలదు, ఖచ్చితంగా అవుట్పుట్ ఇవ్వగలదు అంటూ కూడా సంస్థ తెలిపింది. ప్రభుత్వ రికార్డులు, పాత పత్రాలు లేదా ప్రాంతీయ భాష పుస్తకాలను డిజిటలైజ్ చేయడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే మన పాత టెక్స్ట్ అంటే పాత డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో రాసినటువంటి టెక్స్ట్ ఏదైతే ఉంటుందో అంత క్లియర్గా ఉండదు. ఒకవేళ మనం స్కాన్ చేసి ఎక్కడైనా అప్లోడ్ చేసినా కూడా దాన్ని టెక్స్ట్ రూపంలో తీయాలి అంటే కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అది మనం చాలాసార్లు చూసే ఉంటాం. బట్ ఇప్పుడు ఏవైతే ఈ టూల్స్ ఉన్నాయో ఈ రెండు కూడా ఆ రకంగా అవుట్పుట్ కంప్లీట్లీ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇవి కంప్లీట్లీ ఎక్కువ ఇంగ్లీష్కి ప్రాధాన్యత ఇస్తుందంటూ కూడా వాళ్ళు వెల్లడించారు. సో తను అలాంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికే ఈ రెండు మోడల్స్ను ఆవిష్కరించారంటూ కూడా తెలిపారు. అంటే ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో వాటన్నిటిని క్లియర్గా చదివేసి అవుట్పుట్ ఇస్తుందంటూ కూడా చెప్పారు. మరోవైపు బుల్బుల్ V3 ఇది బుల్బుల్ V3 అనేది ఏంటంటే టెక్స్ట్ను అత్యంత సహజమైన మానవ స్వరంలోకి మార్చే టెక్స్ట్ టు స్పీచ్ మోడల్ అనమాట. అంటే మనం టైప్ చేసిన విషయాన్ని మనిషి మాట్లాడుతున్నంత సహజంగా వినిపిస్తుంది అనమాట. ఇది రోబోటిక్ వాయిస్లో కాకుండా మనిషి గొంతులాగే చాలా నాణ్యంగా ఉంటుంది. అంటే ఒక రోబోటిక్ ఎలా క్లియర్ చదివి వినిపిస్తుంటుందో అలా కాకుండా మనకు సాధారణంగా మనం మాట్లాడితే అంటే ఆ టెక్స్ట్ని ఎలా మాట్లాడగలం ఆ రకంగా ఇది అవుట్పుట్ అయితే ఇస్తుందంటూ కూడా చెప్పారు. ఫోన్ కాల్స్ అంటే ఫోన్ కాల్స్ ద్వారా విన్నప్పుడు ఇతర మోడల్స్ కంటే ఇది దీని ఆడియో క్వాలిటీ చాలా క్లియర్గా ఉంటుందని చాలా అధ్యయనాల్లో తేలిందంటూ కూడా చెప్పారు. ప్రస్తుతం ఈ రెండు మోడల్స్ను 11 భాషల్లో ఉన్న దీనిని త్వరలో 22 భాషలకు విస్తరించనున్నట్లు ఆ సంస్థ మేనేజ్మెంట్ తెలపడం జరిగింది. ప్రస్తుతం ఉన్న గ్లోబల్ ఏఐ మోడల్లో ఆంగ్ల భాషకే అధిక ప్రాధాన్యం ఇస్తుండటంతో భారతీయ భాషల్లో వాటి పనితీరు తక్కువగా ఉంటుందని ఆ లోటును భర్తీ చేయడానికి ఈ మోడళ్లను రూపొందించినట్లు sarvam AI సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ వివేక్ రఘువన్, డాక్టర్ ప్రత్యూష్ కుమార్ తెలిపారు. అంటే ఏదైతే ఈ టూల్స్ ఉన్నాయో, అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నటువంటి ఏదైతే ఇతర టూల్స్ ఉన్నాయో అవి ఎక్కువ శాతం ఇంగ్లీష్కి ప్రాధాన్యం ఇస్తున్నాయి. అంటే మన తమిళ్, తెలుగు, కన్నడ ఇలాంటి లాంగ్వేజ్ నుంచి మనం ఏదైనా టెక్స్ట్ చేస్తే లేదంటే ఆ లాంగ్వేజ్లో టెక్స్ట్ని మనం అవుట్పుట్ రూపంలో పొందాలంటే ఆ రీతిలో అవుట్పుట్ అయితే ఉండట్లేదు. అంటే ఎగ్జాక్ట్గా ఇంగ్లీష్లో వచ్చినంత అవుట్పుట్ ఈ లాంగ్వేజెస్లో రావట్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఈ మోడల్స్ని ఆవిష్కరించినట్లయితే తెలుపుతూ ఉన్నారు. అయితే OLM OCR bench మార్క్లో సర్వం విజన్ అనేటువంటిది సంస్థ 84.3% ఖచ్చితత్వం సాధించిందని ఈ సంస్థ మేనేజ్మెంట్ పేర్కొన్నారు. అలాగే టెలిఫోనీ ఆడియో నాణ్యతలో బుల్బుల్ V3 ఏదైతే ఇది ఉందో ఇతర పోటీ మోడల్స్ కన్నా మెరుగైన ఫలితాలు ఇచ్చిందని ఓ స్వతంత్ర అధ్యయనంలో తేలినట్లు కూడా వాళ్ళు వివరించారు. ఈ డాక్యుమెంట్ ఇంటెలిజెన్స్ APIలు విజన్ అనుభవాన్ని ఫిబ్రవరి 2026 వరకు ఉచితంగా అందిస్తున్నట్లు సంస్థ ప్రకటించింది. ప్రస్తుతం 11 భాషల్లో అయితే ఇది అందుబాటులో ఉన్న బుల్బుల్ను త్వరలోనే 22 భాషలకు విస్తరించాలన్న లక్ష్యం కూడా పెట్టుకున్నట్లయితే సంస్థ వెల్లడించింది. అయితే గ్లోబల్ మోడల్స్ అయినటువంటి ఏవైతే చాట్‌జీపీటీ, gemini AI ఉన్నాయో ఇవి ఇంగ్లీష్ ఫస్ట్ అనే పద్ధతిలో పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి. కానీ ఇతర భాషల్లో అంత అవుట్పుట్ అయితే రావట్లేదు. కానీ sarvam AI అనేది మాత్రం ఇండియా ఫస్ట్ విధానంతో మన భాషలకు ప్రాధాన్యత ఇస్తుందంటూ కూడా ఈ సంస్థ యాజమాన్యులు వెల్లడించారు. సాధారణంగా మనం ఏఐ అంటే అమెరికా కంపెనీల వైపు చూస్తూ ఉంటాం. అంతెందుకు రీసెంట్గా ఆంథ్రోపీ ఏఐ ఎంత భయపెడుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా దాని నుంచి ఉద్యోగులకు ఎంతో భయాన్ని కూడా కలిగిస్తుంది, వార్తల్లో కూడా మనం చూస్తూనే వస్తాం. కానీ ఇప్పుడు మన దేశ స్టార్టప్ మన భాషల విషయంలో గూగుల్ ఓపెన్ ఏఐలను మించిపోవడం ఇది ఒక గర్వకారణం అంటూ కూడా చాలామంది నిపుణులు వెల్లడించారు. ఎందుకంటే మన భారతదేశానికి చెందినటువంటి సంస్థ ఇలాంటిది కనుగొనడం వల్ల, ఇలాంటి ప్రయోగం చేయడం వల్ల భారతదేశానికి గర్వకారణం అంటూ కూడా అనేక మంది నిపుణులు వెల్లడించారు. ఇది డిజిటల్ ఇండియా దిశగా ఒక పెద్ద అడుగు అంటూ కూడా వాళ్ళు వెల్లడించారు. కాబట్టి దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.